ఆ కుటుంబమును పోషింపజేస్తాడు. తద్వారా ఈయన్ని కూడా పోషించేలాగా దేవుడు చేస్తాడు. దేని గురించి నువ్వు చింతపడాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే చూడండి, ఏలియా అనుకుంటూ ఉన్నాడు, అమ్మో నా జీవితం ఇంతటితో అయిపోయింది, నేను ఏం చేయాలని చెప్పుడు, నువ్వు ఫలానా ప్రాంతమును నువ్వు వెళ్ళు, కెరీతు వాగు దగ్గర నువ్వు దాక్కు, అక్కడ పోయి వెయిట్ చేయి, నీకు కావాల్సిన సర్వ సమృద్ధి నేను నీకు ఇస్తానన్నాడు. హల్లెలూయా. ఆహారం ఇచ్చాడా లేదా? ఇప్పుడు ఆ ఏలియాని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషిస్తాడా లేదా? ఖచ్చితంగా దేవుడు నిన్ను నన్ను కూడా పోషిస్తాడు, ఎవరి ద్వారా? ఒకరి ద్వారా. అయితే చూడండి, ఒక ఆయనంట, ఒక ప్రార్థనాపరుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే చూడు, ఆయనకి ఎలాంటి సంపాదన లేదు, ఎలాంటి ఆస్తి లేదు, ఎలాంటి అంతస్తు లేదు. ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడంట. ఆయన అక్కడ చేరి ప్రార్థన చేస్తే ప్రతిరోజు ఆయన ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుడు ఎవరి ద్వారా ఒకరి ద్వారా ఆయనకు ఆహారం పంపించేవాడు. కావాల్సినది ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఇచ్చేవాడంట. ఎందుకనంటే ఆయనలో దేవుని వెతికే చింత ఉంది. హల్లెలూయా. నీలో నాలో అలాంటి చింత కలిగి ఉండాలి. అలాంటి చింత నీలో నాలో ఉంటే ఖచ్చితంగా మనం ఏం చేయగలుగుతామనంటే దేవుని ప్రేమను మనము పొందుకోగలుగుతాము. దేవుడు మనల్ని పోషిస్తాడు, దేవుడు మనల్ని జీవింపజేస్తాడు, దేవుడు మనల్ని ఆయన చేపట్టి మనల్ని ముందుకి నడిపిస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలని అంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకాలి. అప్పుడు నీకు కావాల్సిన ప్రతి ఒక్కటి దేవుడు ఏం చేస్తాడు? దయచేస్తాడు. చూడండి, యోహాను సువార్తలో 14:27లో ఒక మాట ఉంటుంది చూడండి.
ఎక్కడ?
యోహాను సువార్త 14:27లో, మీ హృదయములను కలవరపరనీకుడి, వెరవనీకుడి అని అంటూ ఉంటాడు. హల్లెలూయా. మన హృదయములను ఏం చేయకూడదంట? కలవరపడనీయొద్దు అని అంటూ ఉన్నాడు, వెరవనీకుడు అంటూ ఉన్నాడు. అయితే శాంతిని మీకు అనుగ్రహించి వెళ్తున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్టు నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును మీరు కలవరపడనీకుడి. మీరు ఈరోజు చూడండి, మీకు దేవుడు శాంతినిచ్చి ఉన్నాడు రక్షణ ద్వారా, ఆయన ప్రేమ ద్వారా మీకు ఏమి ఇచ్చి ఉన్నాడు అంటే శాంతిని, సమాధానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మీ హృదయంలో కలవరపడనీయకుడి. ఏం తిందుమా, ఏం త్రాగుదుమా, ఎలా జీవించుదుమా, ఎలా పిల్లల్ని పోషించుదుమా, ఎలాగ ఈ లోకంలో జీవన విధానంలో నేను ముందుకు వెళ్ళాలి, నా పిల్లలకి ఎంత ఆస్తి ఇవ్వాలి, మా నాన్న నాకు ఇంత ఇచ్చాడు, నేను అంతకు డబుల్ రేట్ చేసి ఇవ్వాలని అని అంటే, కానీ ఈ లోకంలో జీవించాలంటే ఆస్తులు అంతస్తులు అన్నీ కావాలి. కానీ అన్నిటికన్నా ముఖ్యముగా దేవుని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలి. హల్లెలూయా. దేవుని ప్రేమ కావాలి, దేవుని రక్షణ భాగ్యమును <clears throat> కావాలి నీకు. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే చూడండి, అదే 16:33లో చూడండి, యోహాను సువార్త 16:33.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును.
లోకములో మీకు శ్రమ కలుగును.
అయినను
అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. హల్లెలూయా. శ్రమ వస్తుంది. మనం చింతపడుతూ ఉన్నామంటే కొన్ని విషయాల్లో మనకి ఏమొస్తుంది? శ్రమ పడుతూ ఉన్నాం. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా సమాధానం కలిగిన యేసు క్రీస్తు మీ హృదయములకి ఏమై ఉన్నాడు? కావలి అయి ఉన్నాడు. కాబట్టి మీరు చింతించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, దుఃఖపడాల్సిన అవసరం లేదు. చూడండి, మనం లోకంలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, దేవునికి వేరేగా ఉన్నప్పుడు ఆయన రక్తం ఇచ్చి నిన్ను నన్ను కొనుక్కొని ఉన్నాడు ఈరోజు. హల్లెలూయా. అయితే ఆయన ఖచ్చితంగా తన బిడ్డల్ని ఏం చేస్తాడు? పోషిస్తాడు. ఈరోజు మన పిల్లల్ని మనం ఏం చేస్తాం? వాళ్ళని ఖచ్చితంగా పోషించాలని ఎంతో కష్టపడి మనం ఏం చేస్తూ ఉంటాము? పని చేస్తూ ఉంటాం. అదే విధముగా ఆయన ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన రక్షించాలని, ఆయన అందరినీ పోషించాలని తన రక్తమును మన కొరకు దారబోసాడు. హల్లెలూయా. మన కొరకు ఆయన రక్తమును చిందించాడు. మన కొరకు ఆయన సిలువలో బలి అయ్యాడు. ఈరోజు నువ్వు నేను ఇంత గొప్ప రక్షణ భాగ్యమును పొందుకొని ఉన్నామని అంటే, ఆయన ప్రేమామయుడుగా ఈ లోకమునకు వచ్చి ఆయన ప్రేమను అనేకులకు పంచిపెట్టడం ద్వారా, ఆయన ప్రేమ ద్వారా ఈరోజు నువ్వు నేను మనలో ఉన్న చింత యావత్తును తీసివేయాలని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.